హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి 9వ తేదీ chollangi amavasya గురించి మొత్తం మనం చెప్పుకుందామండి. ఆ రోజు అసలు మనం ఏం చేయాలి, ఎవరిని పూజించాలి, అదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అమావాస్య తిథి ప్రారంభం అనేది 8:02 ఉదయం పూట మొదలవుతుంది. తిథి ముగింపు అనేది ఫిబ్రవరి 10వ తేదీన 4:29 తిథి ముగుస్తుంది. మనకి సంవత్సరం పొడవునా ఎన్నో అమావాస్యలు వస్తూ ఉంటాయి. కానీ పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్యని chollangi amavasya లేదా మౌని అమావాస్య లేదా దర్శ అమావాస్య అంటారు. ఈ చొల్లంగి అమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉందని గ్రంథాల్లో చెప్పబడింది. అసలు ఆ ప్రాధాన్యత ఏమిటి అంటే, పితృదోషం తొలగి పూర్వీకుల ఆశీస్సులు మనం పొందడానికి ఈ అమావాస్య అనేది చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఇంకా ఏదైనా దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, లేదా బిజినెస్ బాగా రన్ అవ్వాలనుకునే వాళ్ళు, ఇంట్లో ఏమైనా ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు గనక ఈ రోజు పూజ చేస్తే మీకు 15 రోజుల తర్వాత వచ్చే పౌర్ణమి లోపల మంచి జరుగుతుంది అని నమ్మకం. ఇంకా ఈ రోజుకు ఒక విశిష్ట ప్రాధాన్యత ఉందండి. ఏంటంటే శ్రీ మహావిష్ణువు తమిళనాడు దగ్గర తిరువళ్ళూరు అనే ఊరిలో వీరరాఘవ స్వామి అవతారంగా ఆవిర్భవించిన రోజు ఇది. అంటే అక్కడ స్వామివారిని వైద్య నారాయణుడిగా పిలుస్తారనమాట. అక్కడ స్వామివారి కింద ఒక మందుల పెట్టే ఉంటుందంట. అంటే 3 అమావాస్యలు గనక స్వామివారిని మనము దర్శించుకుంటే అక్కడ ఎంత దీర్ఘకాల వ్యాధులైనా సరే నయమైపోతాయి. అంత ప్రాధాన్యత ఉంది అక్కడ తమిళనాడు దగ్గర తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి ఆలయం అన్నమాట. అయితే ఈ రోజు మనం భక్తి శ్రద్ధలతో ఆ వీరరాఘవ స్వామిని గనక పూజ చేస్తే మనకున్న క్లిష్టమైన అనారోగ్య సమస్యల నుంచి ఆ స్వామి మనల్ని రక్షిస్తారని నమ్మకం. అందుకే ఈ అమావాస్యకి రోగహరణ శక్తి ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. అయితే ఈ రోజు ఏమి చేయాలి, మనం చేయవలసిన పనులు ఏమిటి అంటే, మొట్టమొదటిగా మనం చేయవలసిన పని, అక్కడ తిరువళ్ళూరు దగ్గర ఈ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా ఒక బెల్లం ముక్కని అక్కడ ఉన్న పుష్కరిణిలో వదిలి వాళ్ళ కోరికలను కోరుకుంటారట. కాబట్టి మనం అక్కడికి వెళ్ళలేము కాబట్టి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ గిన్నెని మనము తిరువళ్ళూరు దగ్గర ఉన్న పుష్కరిణిగా భావించుకొని మనం దాని చుట్టూ, ఆ గిన్నె చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి ఒక బెల్లం ముక్కను ఆ గిన్నెలో వదలడం మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఇది. ఆ రోజు ఆ గిన్నెలో నీళ్లు తీసుకొని ఒక బెల్లం ముక్కను దానిలో వదలాలన్నమాట. వదిలి మన కోరికను చెప్పుకోవాలి ఆ వీరరాఘవ స్వామికి. ఇక రెండవది మనం చేయవలసిన రెండవ పని ఆ రోజు, ఇక పూజ చేసుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో వీరరాఘవ స్వామి ఫోటో ఉండదు కదండి. అందరి దగ్గర శ్రీ మహావిష్ణువు ఫోటో అయితే అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువు అవతారమే కదా వీరరాఘవ స్వామి. కాబట్టి శ్రీ మహావిష్ణువు ఫోటో అయినా కూడా పెట్టుకొని ఆ రోజు మనం పూజ చేసుకోవచ్చు. లేదు వీరరాఘవ స్వామి ఫోటోనే పూజ చేసుకోవాలి అంటే మనకి గూగుల్లో ఫోటో ఉంటుంది, ప్రింట్అవుట్ అన్నా తెచ్చుకొని స్పెషల్గా పీఠము అంతా పెట్టేసుకొని స్వామివారికి మనము పూజ చేసుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా మనం చేసే పూజలాగానే షోడశోపచార పూజ అంతా చేసుకోవచ్చు. అయితే స్వామివారికి గనక మనము ఆ రోజు వెండి కడియాన్ని పూజలో ఉంచుకొని ఆ తరువాత ఆ పూజ అయిపోయిన తర్వాత దాన్ని కుడి చేతికి ధరించాలి. అది 3 రోజులు ఉంచుకొని ఆ తర్వాత తీసి పూజలో పెట్టేసుకోవచ్చు. తర్వాత మనకి కోరిక గనక తీరిన తరువాత జీవితంలో ఎప్పుడైనా తిరువళ్ళూరు వెళ్ళే అవకాశం వస్తే మీరు ఆ తిరువళ్ళూరులో హుండీలో వేయొచ్చండి. లేదంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా తిరువళ్ళూరు వెళ్తున్నా సరే మీరు వాళ్ళకి ఇచ్చైనా పంపించవచ్చు. కడియం అంటే వెండిది అంటే చాలా కాస్ట్లీ అనుకోకూడదండి. ఎందుకంటే సన్నది, మీరు సన్నదైనా కూడా తీసుకోవచ్చు, ఒక 100 రూపాయల్లో కూడా దొరుకుతుంది వెండి కడియము. లేదు వెండి కడియం వద్దు అనుకున్న వాళ్ళు మీరు మామూలుగా విష్ణుమూర్తికి పూజ చేసుకోవచ్చు. నార్మల్గా రోజు ఎలా పూజ చేసుకుంటారో అలాగే పూజ చేసుకోవచ్చు. ఇక స్వామివారి దగ్గర మనము పెట్టవలసిన దీపం ఎలా పెట్టాలి అంటే, ఈరోజు మనము బియ్యపిండి, పంచదార పొడి, యాలుకల పొడి ఈ మూడింటిని కూడా బాగా కలుపుకొని ఆ మధ్యలో చిన్న గుంటలాగా చేసుకొని ఆవు నెయ్యి పోసుకొని దానిలో ఒక దీపం పెట్టుకోండి. ఈరోజు ఈ దీపానికి ఒక విశిష్టత ఉంది కాబట్టి ఇలాగే పెట్టుకోవాలన్నమాట. ఈరోజు దీపం ఆ విధంగా పెట్టుకొని మీ కోరికను కోరుకోండి. ఆ తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ పదార్థాన్ని కూడా మొత్తాన్ని కూడా ఆవు నెయ్యి కూడా ఉంది కాబట్టి మొత్తం కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మీ కుటుంబంలో వారంతా కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. లేదా ఆ చిన్న చిన్న ఉండలని నల్ల చీమలు ఉన్న ప్రదేశంలో అయినా వేయవచ్చు. ఇక స్వామివారికి నైవేద్యంగా ఏం పెట్టాలి అంటే స్వామివారికి పానకం నైవేద్యంగా పెడితే మంచిది.
ఆ పానకాన్ని స్వామివారి శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీపాద తీర్థంగా తలచి మీ కుటుంబంలో అందరూ కూడా స్వీకరించాలి. ఆ రోజు మనం చేయవలసిన పనులు ఇవన్నీ కూడా. పూజ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఈ రోజు అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎలా దిష్టి తీసుకోవాలి అంటే, రాళ్ల ఉప్పు, బెల్లం ఎవరికి వాళ్ళు 3 సార్లు తిప్పుకొని దిష్టి తీసుకొని ఒక నీటి పాత్రలో గాని లేదా ఒక కలశంలో గాని వేయాలి. ఇలా చేస్తే దుష్ట దోష ప్రభావం అనేది తగ్గుతుంది, అపమృత్యు దోషాల సైతం తగ్గిపోతాయి. ఇలా ఇంట్లో అందరూ కూడా దిష్టి తీసుకోవచ్చు. ఈ రోజు ఎస్పెషల్లీ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు కూడా ఇలా చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా రాళ్ల ఉప్పు, బెల్లం అన్నమాట. అయితే ఈ నీళ్ళని ఏమి చెయ్యాలి అంటే చెట్టుకి పోసేయొచ్చు. పూజ ఎప్పుడు చేయాలి అంటే పూజ పగలు చేసుకోవాలి. ఇంకా ఈ రోజు పితృదేవతలకు తర్పణాలు పెట్టుకోవడానికి చాలా విశేషమైన రోజు. ఇంకా వీలుంటే ఈ రోజు మీరు విష్ణు సంబంధిత ఆలయ దర్శనం కూడా చేసుకోగలరు. ఈ రోజు సకల దేవతా స్వరూపమైన గోమాతకు దానం అందించడం కూడా చాలా మంచిది. ఇదండి ఈ chollangi amavasya రోజు మనం చేయవలసిన పనులు ఇవన్నీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని పక్కనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.